అది అయ్యే కదా గెల్లం అసలు. ఓకే.
హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఇదేంటో తెలుసా? అరటి పువ్వు అండి. ఈ అరటి పువ్వుతో నేను ఇప్పుడైతే ఒక మంచి కూర అయితే చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అయితే ఇప్పుడు ఈ అరటి పువ్వు కూర ఎందుకు తినాలి అంటారేమో, చాలా
ఈ అరటి పువ్వు కూర తినటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకి పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, అటువంటి ప్రాబ్లం మనకి చక్కగా అంటే ఓవర్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఈ అరటి పువ్వు కూర పెట్టారంటే చక్కగా బ్లీడింగ్ అనేది కంట్రోల్ అయిపోతుందంట. అలాగే మనకి రక్తహీనత ఉన్నా కూడా చక్కగా ఆ రక్తహీనత అనేది తగ్గిపోతుందంట ఈ అరటి పువ్వు కూర తింటే. మ్యాక్సిమం మంత్కి ఒక్కసారైనా తినేటట్టు చూడండి. అలాగే ఈ ఆకులు ఉన్నాయి చూసారా, వీటితో కూడా ఇదివరకు రోజుల్లో ఇస్తరాకులు అవి కుట్టుకునేవాళ్ళంట. తర్వాత ఇక్కడ నేను ఈ అరటి పువ్వుని ఈ వీడియోలో చూపించినట్టు ఇలా ఫస్ట్ మనం ఒలుచుకోవాలి. ఇలా రేకులన్నీ పైన రేకులన్నీ సపరేట్గా వచ్చేయాలి, లోపల పువ్వులన్నీ వీడియోలో చూపించినట్టు ఇలా ఒలిచేసుకోవాలి. తర్వాత ఇందులో ఈ పువ్వులో ఒక పొడుగ్గా ఒక తీగలాగా ఒకటి ఉంటుందండి. దాన్ని కొంతమంది పెద్దోడంటారు, దొంగోడంటారు. అదేనండి, ఇలా పెద్ద తీగలాగా ఉంటుంది, దాన్ని తీసేసుకోవాలి. అలాగే ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా మనం పువ్వు ఓపెన్ చేయగానే అన్నిటికన్నా పొడుగు తీగలాగా ఒకటి ఉంటుంది. ఇదిగోండి కనపడుతుంది కదా, దీన్ని తీసేస్తారు. అలాగే తీసాను చూసారు కదా, ఇలా పొడుగ్గా ఉన్నది తీయాలి. అలాగే ఈ రేకులా ఉన్నది కూడా తీసేయాలి. ఈ రేకును కూడా కొద్దిగా నూనెలో ఉప్పు కారం వేసుకొని వేయించుకొని తింటారనమాట. ఈ రెండు ఉండటం వల్ల కూర కసగా ఉంటుంది అంటారు, కానీ అదేం కాదండి, కూర బాగానే ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడు ఆ రెండు కట్ అవ్వవు, అందుకని తీసేస్తారనమాట. ఎందుకు చెప్తున్నానంటే నేను తమిళనాడు వెళ్ళినప్పుడు ఈ పువ్వుని ఆ రెండు తీయకుండానే వండారు. కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ కూర మనకి టేస్ట్గా రావాలి అంటే ముఖ్యంగా మనం దీన్ని శుభ్రం చేసుకోవడంలోనే ఉంటుంది. అంటే దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలంటే మళ్ళీ చెప్తాను మీకు. ఇక్కడ నేను ఇదిగోండి ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత మీకు ఎలా శుభ్రం చేసుకోవాలంటే ఎలా కడగాలి వీటిని అని చెప్తాను. ఇదిగో రేకులు అవన్నీ కూడా తీసేసుకొని ఈ పువ్వులన్నీ రెడీ చేసుకోండి. అలాగే ఈ పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా కోసేస్తుంటారు, మిక్సీలో వేసేస్తుంటారు. అవి ఏం చెయ్యొద్దు. ఈ పువ్వుని కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే కొయ్యండి, మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నేను వీటన్నిటిని తీస్తున్నాను కానీ కొన్ని మాత్రమే తీసాను. తర్వాత అరటి పువ్వు మధ్యలో ఇదిగో ఈ మువ్వలా ఉంది చూసారా, దాన్ని మనం కట్ చేసుకోవాలి. అంతేగాని దాన్ని మనం రేకుల్లా తీయాల్సిన అయితే అవసరం అయితే ఏముండదు. ఎందుకంటే లోపల మనకి మువ్వలా ఉంది, దాన్ని మాత్రం కోసేస్తానమాట. ఎలా కోస్తానో చూపిస్తాను. ముందుగా ఈ పువ్వులన్నింటినీ వీడియోలో చూపించినట్టు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కూడా చేయొచ్చు, నాకు పెద్దగా ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. నేను తమిళనాడులో తిన్నాను అన్నాను కదా, చాలా టేస్ట్ ఉందండి. నేను అక్కడ వాళ్ళు ఎలా అయితే చేశారో సేమ్ అదే విధంగా చేస్తాను. తర్వాత ఇదిగోండి ఈ మువ్వను కూడా ఇలా కట్ చేసుకోవాలి. పువ్వు మధ్యలో ఉంటుందన్నమాట. రేకులు రేకులుగా తీగ మధ్యలో ఇలా మువ్వలా ఉంటుంది. దాన్ని మనం ఇంకా రేకులు రేకులుగా తీయాల్సిన అవసరం లేదు, మనం ఇలా కోసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు మాత్రం చిన్న ముక్కలు అస్సలు కొయ్యొద్దండి, అస్సలు బాగోదు. పెద్ద ముక్కలే కొయ్యండి. తర్వాత పల్చటి పుల్లటి మజ్జిగ తీసుకున్నానండి. అంటే మరీ ఫ్రెష్గా ఉన్న మజ్జిగ కన్నా కొద్దిగా పుల్లగా ఉన్న మజ్జిగ అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి కట్ చేసుకున్న ఈ అరటిపువ్వు ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి వెంటనే మనం కడిగేయకుండా ఒక 15 నిమిషాలు వీటిని అలాగే వదిలేయాలి. ఎందుకంటే ఇందులో కసదనం అంతా చక్కగా చచ్చిపోతుంది. చచ్చిపోయి ఈ అరటి పువ్వులోని కమ్మదనం మాత్రమే ఉంటుందన్నమాట. ఇలా పుల్లటి మజ్జిగలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా నానబెట్టండి. ఒక 15-20 నిమిషాలు అలా వదిలేసేయాలి. ఆ తర్వాత కూర వండుకోవాలి, మర్చిపోవద్దు. ఒక 20 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ మజ్జిగలో ఇలా గట్టిగా పిసికి పిసికి ఒక 2-3 సార్లు మంచి నీళ్ళతో శుభ్రంగా కడిగేయాలండి ఈ అరటి పువ్వుని. ఇందులో కసదనం అంతా చక్కగా పోతుందనమాట. చాలు, ఇంతకు మించి శుభ్రం చేయాల్సిన పని లేదు. ఇలా 2-3 సార్లు శుభ్రంగా మంచినీళ్ళతో కడిగాను కదా. తర్వాత గిన్నెలో మళ్ళీ నీళ్ళు తీసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా శుభ్రంగా మజ్జిగలో కడిగాము, అలాగే మంచినీళ్ళతో కూడా కడిగాం కదా. ఈ అరటి పువ్వు ముక్కల్ని ఈ గిన్నెలో వేసేసి ఉడకపెట్టుకోవాలి. ఎంతసేపు ఉడకపెట్టుకోవాలి అంటే ఒక్క 15 నిమిషాలు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత ఇదిగోండి చక్కగా అరటి పువ్వు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దించేసేసి నీళ్ళన్నీ వార్చేసుకొని ఒక ప్లేట్లోకి వీడియోలో చూపించినట్టు తీసేసుకోండి. మీరు చిల్లుల గిన్నెలో అయినా వేసుకోవచ్చు, లేదా నేను వీడియోలో చూపించినట్టయినా తీసేయచ్చు.
ఇలా తీసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక 50 గ్రాముల పెసరపప్పుని శుభ్రంగా కడిగి మంచినీళ్ళల్లో ఒక 20 నిమిషాలు ఇలా నానపెట్టుకోవాలి. పెసరపప్పు అండి, ఈ కూరలోకి పెసరపప్పు భలే రుచిగా ఉంటుంది. ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. బాండీ హీట్ అయింది, అందులో నూనె కూడా హీట్ అయిపోయింది. ఆ తర్వాత చిన్నులపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, కూరలోకి బాగుంటాయి. తర్వాత ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు. అన్ని కూరల్లో ఎలా అయితే తాలింపు వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర రెండు కలిసిపోయినాయి అండి. నేను ప్లేట్లో వేసుకొచ్చుకున్నాను కదా, రెండు ఆవాలు జీలకర్ర కలిసిపోయినాయి, రెండింటిని ఒకేసారి వేసేస్తున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. అవి వేగగానే కరివేపాకు కూడా వేసేసాం కదా. ఇవి వేగిన తర్వాత నేనైతే ముందుగా ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇట్లా కట్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని కూడా ఈ తాలింపులో వేసేస్తున్నాను. ముందు పచ్చిమిర్చి వేసాను, తర్వాత ఉల్లిపాయ వేసేసాను. ఇవి కొద్దిగా దోరగా వేయించుకుంటే చాలు. ఆ తర్వాత మనం ఉడకపెట్టి రెడీగా పెట్టుకున్న అరటి పువ్వుని, అరటి పువ్వు వేసే ముందు ఈ తాలింపు అనేది బాగా వేగాలండి. తాలింపులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగాలి. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగేదాకా మనం అరటి పువ్వు అయితే వేయకూడదు. వేయకుండా చక్కగా ఈ రెండు వేగిన తర్వాత వేసుకోవాలి అరటి పువ్వుని. ఉల్లిపాయ చక్కగా కలర్ మారేలాగా వేగిందండి. ఇంకా మనం అరటి పువ్వుని వేసేసుకోవచ్చు. ఇందులో ఉడకపెట్టి రెడీగా పెట్టుకున్న అరటి పువ్వుని ఇందులో వేసేసుకోండి. నేనైతే ఇక్కడ వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ మనం ఒక 15 నిమిషాలు ఓపికగా వేయించుకోవాలి. అప్పుడే కూర రుచిగా ఉంటుంది. నేనైతే ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ 15 నిమిషాల పాటు ఈ అరటి పువ్వు కూరని వేయించుతున్నాను. మధ్య మధ్యలో రుచికి సరిపడా ఉప్పు ఆల్రెడీ మనం అరటి పువ్వులో ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి, కూడా వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, నేనైతే ఒక చెంచా కారం అయితే వేస్తున్నాను.
కారం వేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. కారంలోని పచ్చదనం అంతా పోయేదాకా వేగాలన్నమాట. ఇలా చక్కగా వేగుతూ ఉంటేనే కూర రుచిగా ఉంటుందండి. ఈ అరటి పువ్వు కూర తిన్నారు, ఇలా చేసుకొని తిన్నారంటే అస్సలు వదలరు అనమాట. ముఖ్యంగా బాలింతలకి ఈ కూర ఖచ్చితంగా పెడతారండి. వాళ్ళకి ఏంటంటే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏమీ ఫ్యూచర్లో రాకుండా ఈ అరటి పువ్వు కూరని అసలు మర్చిపోకుండా చక్కగా పెడతారనమాట అందరూ కూడాను. తర్వాత ఇక్కడ చక్కగా కూర అయితే వేగిపోయింది. ఆ తర్వాత ఇక్కడ ఇప్పుడు కూర అయితే చక్కగా వేగిపోయిందండి. చివరిగా మనం నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును కూడా నీళ్లు లేకుండా చూసి ఇలా ఈ పెసరపప్పుని ఈ కూరలోకి వేసేసి మరొక 3 నిమిషాలు లేదా 2 నిమిషాలు మళ్ళీ వేగనివ్వండి. ఇలా 3 నిమిషాలు కానీ 2 నిమిషాలు కానీ మళ్ళీ బాగా వేయించుకోండి. కూర అయితే మనకి చక్కగా రెడీ అయిపోతుంది. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ కూరను వేసుకొని తినండి. అయ్యో మీరు తినలేరు కదా, నేనైతే తిని ఎలా ఉందో చెప్తాను. ఇక్కడ నేను అన్నంలో ఈ కూర అయితే వేసుకున్నాను. కూరని ఉత్త కూర కూడా తినేయచ్చండి, అంత రుచిగా ఉందన్నమాట. అరటి పువ్వు కూర ఇంత బాగుంటుందా అని ఇలా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం తింటాం, చాలా బాగుంది. ఈ అరటి పువ్వు నాకు ఎవరు ఇచ్చారు అంటే మా ఊర్లో మా వారి ఫ్రెండ్ అయితే తనకి అరటి తోట ఉందండి, తనైతే ఇచ్చారు. నేను వండితే ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఉత్త కూర తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.